మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామంలో దుర్గామాత హనుమాన్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో దుర్గామాత నిమజ్జన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, పిల్లలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారి చీరలను వేలం వేయడం జరిగింది. ఈ సందర్భంగా చిన్నపిల్లలు నృత్యాలు చేస్తూ అందరిని మురిపించారు. ఉత్సవ సమితి కమిటీ సభ్యులు ఈ సందర్భంగా మాట్లాడుతూ దుర్గామాతను పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తమకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం అమ్మవారిని చెరువు వద్దకు తీసుకెళ్లి నిమజ్జనం నిర్వహించడం జరిగింది.
గ్రామంలోని పెద్దలు నిర్వహిస్తున్నటువంటి దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారి యొక్క నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణము గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, వారందరి సహకారంతోనే ఈ యొక్క కార్యక్రమము మేము దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతున్నాం. గ్రామంలోని పెద్దలు, మా యొక్క సీనియర్ సభ్యులు ఒక ఆలోచనతో, భక్తి భావనతో 2006లో ప్రారంభమైనటువంటి ఈ యొక్క కార్యక్రమం 2025 అయినా ఒక 2 దశాబ్దాలు, 20 సంవత్సరాలుగా కొనసాగుతుందంటే ఇది మామూలు విషయం కాదు. దీనికి సహకరిస్తున్న గ్రామంలోని పెద్దలకు, గ్రామంలోని ప్రజలకు, దీనికి సమయాన్ని కేటాయించి ఇంతవరకు తీసుకువస్తున్న మా సీనియర్ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉత్సవ సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలానే ముందు ముందు కూడా వీరి సహకారంతో, వీరి యొక్క ప్రోత్సాహంతో, వీరి యొక్క నాయకత్వంతో మేము ముందుకు వెళ్ళి ఈ యొక్క కార్యక్రమంను మరింత స్థాయికి తీసుకెళ్లి వడియారం గ్రామంలో భక్తి భావన అనేది చిన్నపిల్లల్లో కూడా తీసుకొచ్చి వారిని ఈ యొక్క బాటలో నడిపిస్తామని ఈ అందరి మధ్యలో తెలియజేసుకుంటూ, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దుర్గా భవానీ మాతాకి.
ఈ దుర్గామాత దేవి నవరాత్రి ఉత్సవాలు అనేవి 2006 నుండి, అంటే దాదాపు ఇప్పుడు ప్రస్తుతానికి 20వ దేవి నవరాత్రి ఉత్సవాలు జరపబడుతున్నవి. ఈ 20 సంవత్సరాల నుంచి మేము ఈ 20 సంవత్సరాల నుంచి చాలా భక్తి శ్రద్ధలతో దేవి నవరాత్రులు అనేది చాలా ఘనంగా నిర్వహించాము. తర్వాత ఇప్పుడు గత 2 సంవత్సరాల నుంచి మా జూనియర్స్ పిల్లలకి వాళ్ళకి బాధ్యతలు అప్పగించడం జరిగింది. వాళ్ళు కూడా చాలా చక్కగా సమర్థవంతంగా నిర్వహిస్తూ ప్రజలు మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి భక్తి భావనను పెంపొందించే విధంగా, అమ్మవారి పట్ల భక్తిని పెంచే విధంగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ మంచి ముందుకు తీసుకెళ్తున్నారు. అలా అదేవిధంగా ఈరోజు అమ్మవారి నిమజ్జన కార్యక్రమం జరపబడుతుంది. విజయవంతం చేయగలరని కోరుతున్నాం.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారు ఎప్పుడూ ఇలాగా మాకందరికీ సహకరించాలని, వారికి ఎప్పుడు అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆ యొక్క చీరను అందజేయడం జరుగుతుంది. జై బోలో దుర్గా భవాని మాతా కీ.